అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
బాగున్నారన్న?
బాగున్నా అన్న.
ఏదో నాకు ఒక ప్రాబ్లం ఉందన్న.
చెప్పన్నా, ఏం సమస్య అన్న?
మా వాళ్ళు తెలిసిన వాళ్ళు కొద్ది లీగల్ ప్రాబ్లంలో ఉన్నారు. వాళ్ళ లాయర్ని సంప్రదిస్తే వాళ్ళు ఏమన్నారంటే కొద్ది అమౌంట్ ఖర్చు అవుతుందని చెప్పారు. మా వాళ్ళు పేదరికంలో ఉన్నారు కాబట్టి అంత డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితులు ఉన్నారు. కొంతమంది మీ పేరు చెప్పారు కాబట్టి మీ దగ్గర వచ్చాను, ఏదైనా సలహాలు ఇవ్వగలుగుతారని.
తప్పకుండా అన్న, దీనికి మన దగ్గర ఒక మంచి సొల్యూషన్ ఉంది. మనకు దగ్గరలో ఉన్న ఏ కోర్టులో అయినా కూడా free leagal aid services అని ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థలో కొంతమంది అడ్వకేట్స్ ఉంటారు. వారు మీ యొక్క కేసుని ఫ్రీగా టేకప్ చేస్తారు. మీ తరపున వారే వాదిస్తారు. ప్రతి ఖర్చు కూడా, ఆ కేసు సంబంధించిన ప్రతి ఖర్చు కూడా ఈ free leagal aid services సంస్థ భరిస్తుంది. దీనికి గాను అర్హత ఏమిటి అంటే మొత్తం ఐదుగురు దీనికి అర్హులండి. ఒకటి ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన ఎవరైనా, ఆడ మగ ఎవరైనా సరే ఇక్కడ వెళ్ళి ఈ సర్వీసెస్ ని ఉపయోగించుకోవచ్చు. మరియు ఏ కులానికి సంబంధించిన వారైనా మహిళలు ఈ యొక్క సర్వీసెస్ ని ఉపయోగించుకోవచ్చు. చిన్నపిల్లలు ఎవరైతే మైనర్లు ఉన్నారో వారు ఉపయోగించుకోవచ్చు. ఆ తర్వాత ఎవరైతే దిగువ మధ్య తరగతి కుటుంబాలు ఉన్నారో, ఆడైనా మగవారైనా, అంటే తెలంగాణలో 1,00,000 రూపాయలు మరియు ఆంధ్రప్రదేశ్లో 3 లక్షల వార్షిక ఆదాయం కలిగి ఉన్నారో వారు ఈ సర్వీసెస్ ని ఉపయోగించుకోవడానికి అర్హులండి. సో ఇంకెందుకు లేటు, ఇప్పుడే మీ దగ్గరలో ఉన్న కోర్టుకు వెళ్ళి ఈ free leagal aid services ని ఉపయోగించుకోండి. ఇటువంటి మరింత సమాచారం కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.